హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. మా పేరెంట్స్తో హ్యాపీగా కొన్ని రోజులు హాలిడేస్ అయితే బాగా స్పెండ్ చేసామండి. ఇంకా వెకేషన్ తర్వాత తిరిగి ఇంటికి బ్యాక్ అయితే వచ్చేసాం. ఇంకా పేరెంట్స్ దగ్గర వెళ్ళడం చాలా ఎగ్జైటెడ్గా ఉంటుంది కదా, చాలా హ్యాపీగా కూడా వెళ్తాం కదా. కానీ తిరిగి ఇంటికి రావడం వాళ్ళ దగ్గర నుంచి చాలా టఫ్గా ఉంటుంది కదండి. కానీ అసలైన టఫెస్ట్ జాబ్ ఏంటంటే గెట్టింగ్ బ్యాక్ టు వర్క్ అనమాట అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి చక్కగా మన టైం టేబుల్ అంతా కూడా స్పాయిల్ చేసుకుని మళ్ళీ ఇంటికి బ్యాక్ వచ్చి మనకు మన పని చేసుకోవడం చాలా టఫ్గా ఉంటుంది కదా. కానీ రియలైజ్ అవ్వాల్సిన విషయం ఏంటంటే మనం కూడా పేరెంట్స్ అని, ఇంకా చాలు మన పని మనం చూసుకోవాలి అని. సో ఇలా ఇక్కడ నాకు చాలా అంటే చాలా పనులు ఉన్నాయన్నమాట ఇంటికి వచ్చిన తర్వాత అయితే. అందులో ఫస్ట్ ఏంటంటే ఈ మొక్కలు అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా సరే ఫస్ట్ ఆలోచించేది ఈ మొక్కల గురించేనమాట. ఇంటి లోపల ఎంత ఆలోచిస్తానో ఇంటి బయట గురించి కూడా అంత ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఎంతైనా ఇండివిజువల్ హౌసే కదా, అందు గురించి అనమాట. నాకు ఈ ఆలోచనలు ఎక్కడున్నా సరే తప్పడం లేదు. సో అది కూడా ఇంపార్టెంటే కదా, అందు గురించి ఆ వర్క్ కూడా చేయించిన తర్వాత లగేజ్ బ్యాగ్స్ అన్నీ కూడా కింద ఉండిపోయాను అనమాట. ఇంకా మా వారితో ఇంకా షెల్ఫ్ల్లో పైన పెట్టించేస్తున్నాను ఇట్లాగా. ఇంకా ఇదిగో మా పాపతోటి అట్లాగే పైన షెల్ఫ్ల్లో ఉన్న క్యారేజీలు ఇవన్నీ కూడా నేను కవర్లో పెట్టేసి పైన పెట్టేసాను అనమాట. అవన్నీ కూడా తీస్తున్నాను, బాటిల్స్, క్యారేజెస్ ఇవన్నీ కూడా. అయితే మా పాప ఫస్ట్ డే స్కూల్ అనమాట. సో చక్కగా తను ఇట్లా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా ఫస్ట్ డే కదా, సో అందు గురించి దానికి మామూలుగా నార్మల్ డ్రెస్ అయితే వేసి పంపించాను అనమాట. అదైతే ఎలా లేదండి, ఫస్ట్ డే కాబట్టి ఒక్క రోజేనమాట ఎలా ఉంటుంది తనకైతే. నెక్స్ట్ డే నుంచి కంపల్సరీ స్కూల్ యూనిఫామ్ ఉండాల్సిందే అనమాట స్కూల్కి అయితే. ఇంకా యూనిఫామ్స్ కూడా ఏమీ కుట్టించలేదనమాట, ఎందుకంటే లాస్ట్ ఇయర్ యూనిఫామ్స్ అయితే మా పాపకు ఉన్నాయి. సో రెండు జత రెండు జతలు కాదు సారీ మూడు జతలు అయితే ఉన్నాయన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇంటర్ నుంచి మళ్ళీ యూనిఫామ్ అయితే మారిపోతుంది. తన ఫస్ట్ డే స్కూల్ కదా, మా పాపకైతే చాలా ఎక్సైటెడ్గా ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ డే కాబట్టి ఫస్ట్ మార్నింగ్ అయితే తనని స్కూల్లో మనమే డ్రాప్ చేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయితే పికప్ చేసేసుకుంటుంది బస్సు అయితే. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూ అయిపోతుంది అనమాట బస్సు అయితేను. ఇంకా వాళ్ళు కూడా చాలా రోజుల తర్వాత స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా మన దగ్గర నుంచి అయితేనే. ఇలా ఫస్ట్ రోజు వాళ్ళని స్కూల్కి దింపడం అయితే చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా పేరెంట్స్ ఫస్ట్ డే డ్రాప్ చేస్తే బాగున్నా స్కూల్కి అని చెప్పేసి. సో నాకైతే మంచి థాట్ అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ముందుగా మీకు క్రెయిన్ అట్లాగే మట్టి ఇవన్నీ కనిపించినాయి కదా మొక్కల కోసం అనమాట. జిగురు మట్టి ఇవన్నీ తీసుకొచ్చాము. ఇంకా నార్త్ సైడ్ ఉన్న ప్లేస్లో ఆ మట్టి అంతా కూడా క్రేన్ సహాయంతో సర్దించేస్తూ ఉన్నాం అనమాట. చాలా రోజుల నుంచి పెండింగ్ పడిపోయిన పని అండి అదైతేనే, ఎప్పటి నుంచి జనవరి నుంచి అనమాట. సో మొక్కల కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్ చేస్తున్నాం మట్టి గురించి అనమాట. ఇక్కడ మొక్కలు దొరికితే కానీ మట్టి కానీ తొందరగా దొరకదు కదా, సో అందు గురించి అనమాట తెలిసిన వాళ్ళకి చెప్తే ముందు రోజే ఇట్లా మట్టి పోసి వెళ్ళారనమాట. సో దాన్ని అంతా ఒక సైడ్కి ఇట్లా లాగించేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ టు వర్క్. చాలా చాలా పనులు ఉన్నాయన్నమాట ఇట్లా అయితేను.
మొత్తం అంతా ఖాళీ చేసుకుని వెళ్ళాను కదా ఇంట్లో మొత్తం ఉప్పులు, పప్పులు, కాయగూరలు ఇవన్నీ కూడాని. సో మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా బ్యాక్ టు రొటీన్లోకి తీసుకురావాల్సి ఉంటుందన్నమాట. సో అందు గురించి ఏంటంటే రాగానే నేను ఉల్లిపాయలు అట్లాగే మస్టర్డ్ షుట్టుకుండవలసింది ఇంట్లో ఎగ్స్ అనమాట. సో అందు గురించి ఆ రెండు నేను వచ్చిన తర్వాత రెండు రోజులకైతే ఇవన్నీ ఒక్కొక్కటిగా మొత్తం గ్రాసరీస్ అని కానీ ఇవన్నీ కూడా తెచ్చుకుంటూ రావడం స్టార్ట్ చేశాను అనమాట నేను. ఇంకా గ్రాసరీస్ అయితే కూడా తీసుకురాలేదనమాట. నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. అది నెక్స్ట్ డే వెళ్ళాను నేను గ్రాసరీ తేవడం కోసం డీమార్ట్కి అయితేను. ఆ వ్లాగ్ అనేది నేను నెక్స్ట్ డే పెడతాను, తప్పకుండా చూసేయండి. ఇంక ఇవైతే లాస్ట్ మ్యాంగోస్ అనమాట ఈ సమ్మర్కి అయితేనే. కానీ నిజంగా నేను ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేసినందుకైతే చాలా మంచి మ్యాంగోస్ అయితే ఇప్పుడైతే వచ్చేసాయి ఫైనల్ అయితేనే. ఇవైతే మాకు తెలుసున్న వాళ్ళు అయితే ఇచ్చారనమాట వాళ్ళ చెట్ల దగ్గర నుంచి అయితే. నిజంగా వాటి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట టేస్ట్. కానీ ఏంటంటే ఇట్లా మీకు కనిపిస్తుంది కదా ఇప్పుడు క్లాస్ కాస్తంత బ్లాక్ షేడ్ వచ్చినాయి కదా, బ్లాక్ స్పాట్స్ వచ్చినాయి కదా మామిడిపళ్ళు, ఇవైతే చాలా డేంజర్ అనమాట. వాటిల్లో పురుగులు ఉంటాయి. సో తెలిసిపోతుంది కాయని చూస్తుంటేనే మాకు, చూసి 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 ఆ పురుగులని కాయల్ని చూసి మాకు అర్థమైపోతుంది అనమాట కాయల్లో ఎలా ఉంటాయి, కాయల్లో పురుగులు ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా. కానీ ఫైనల్లీ మంచి స్వీట్ మ్యాంగోస్ అయితే మాకైతే తిన్నాం అనమాట ఈ సమ్మర్లో అయితేను. సో ఇంకా ఇంకా మీకు వెదర్ మీ ఊర్లో ఎలా ఉందో తప్పకుండా నాకు చెప్పండి. ఇంకా రకరకాల షేడ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట ఈ క్లైమేట్లో అయితేను. ఒకరోజు ఓ రోజు మంచిగా ఎండ వచ్చేసి చాలా హీట్గా ఉంటుంది, ఇంకో రోజు మంచిగా వర్షం పడిపోతుంది, అలా ఉంటుందన్నమాట. అటు ఎండ ఇటు వర్షం ఒకే రోజులో కనిపిస్తూ ఉందన్నమాట. అట్లా మస్తు షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి క్లైమేట్లో అయితేను. ఇంకా అందు గురించి అనమాట. ఇంక ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత చాలా పైలప్ అయిపోయి ఉన్నాయి బట్టలు అయితే, ముఖ్యంగా మా వారు అనమాట. ఇంకా ముందు రోజు ఎండ అయితే సరిగ్గా రాలేదండి. సో చెప్పాను కదా వెదర్ అయితే అట్లా ఉంటుంది కదా, అందు గురించి అనమాట. ఇంకా తర్వాత రోజు వచ్చిన ఈ ఎండకైతే మంచిగా బయట అయితే గేటు మీద బట్టలన్నీ ఇట్లా ఆరబెట్టేసాను. ఒక రెండు గంటల తర్వాత ఇట్లా తీసేసాను అనమాట. ఇప్పుడు బాగున్నాయి బట్టలు అయితేను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా అమ్మ ఇచ్చిన పొడులు కారాలు ఇవన్నీ ఉన్నాయి కదా, పసుపు ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ వాటిని తిరిగి రీఫిల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. వాటిని తీసుకొచ్చి మళ్ళీ నా గ్లాస్ జార్లో వీటిల్లో వేసేసుకుంటున్నాను. ఇదైతే నా గ్లాసు కారం జార్ అనమాట. ఇందులోనే వేస్తూ ఉంటాను నేను. కారాన్ని అయితే గ్లాస్ జార్లో పెట్టుకుంటే మంచిది కదా, దాని ఫ్లేవర్ కానీ దాని ఏంటంటే అరోమా అలాగే కలర్ అనమాట. గ్లాస్ జార్లో ఉన్నప్పుడు మారదు, పసుపు అయినా సరే కారం అయినా సరే. సో తప్పకుండా గ్లాస్ జార్లోనే ప్రిజర్వ్ చేసుకుంటూ ఉంటాను అనమాట నేనైతేను. అమ్మ ఆడించిన కారం పసుపులు మసాలాలు అనమాట ఇవన్నీ కూడాను. నిజంగా టేస్ట్ కారం టేస్ట్ గానే ఆ స్మెల్ గానే వస్తుంది చూడండి, గుమగుమలు ఘాటు ఘాటుగా ఉందన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది నిజానికైతేను.
ఇంకా ఈ పసుపు అట్లాగే గరం మసాలా అయితే వీటిని ఇట్లాగా ఉంచేసాను అనమాట. ఇంకా వేరే దాంట్లో ఇందులో కూడా దాన్ని తీసుకువెళ్ళి పెట్టలేదు నేను. ఇంకా ఇంకా కారాన్ని ఇట్లా చక్కగా లోపల పెట్టేసాను షెల్ఫ్లో అయితేను. కానీ ఏంటంటే పసుపు అయితే వాడటం చాలా రోజులు వాడతాం, కాస్తంత ఎంతో వేయం కదా, హాఫ్ స్పూన్ కదా. సో దాన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. రోజులైతే చాలా తొందరగా అయిపోతున్నాయి కదండి, నాకైతే అట్లా అనిపిస్తూ ఉందన్నమాట. నిజంగా మొన్నే నాకు ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చినట్టు, మొన్న ఇంకా న్యూ ఇయర్ వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పుడే తెలియకుండా మనకి అట్లాగే డేస్ అట్లాగే మంత్స్ ఇవన్నీ కూడా ఫినిష్ అయిపోయి చక్కగా ఇదిగో జూలై నెలలోకి అయితే వచ్చేసాం. ఫైనల్ అయితేను సిక్స్ మంత్స్ కంప్లీట్ చేసేసుకున్నాం ఈ ఇయర్కి అయితేను. ఏంటో తెలియట్లేదు, ఎంత క్రితం నా చిన్నప్పుడైతే సండే కోసం ఎంతో వెయిట్ చేసేవాళ్ళం. సండే అంతా కూడా ఫుల్గా హ్యాపీగా స్పెండ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే సండే అంటే ఒక పూటలో అయిపోతుంది అనమాట, అంత తొందరగా అయిపోతుంది సండే అన్నా కూడా, అట్లాగా హాలిడేస్ అన్నా కూడా అనమాట. అసలు వాటి మీద ఇంట్రెస్టే ఉండట్లేదు. నిజానికైతే ఒక టూ డేస్ హాలిడేస్ ఇచ్చినా చాలు అనిపించేది. కానీ ఇప్పుడు టూ డేస్ హాలిడే హాలిడేస్ ఇచ్చినా సరే అసలు ఏం కనిపించట్లేదు హాలిడేస్ అనేవి, ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట. బయటకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎంతసేపు ఉంటుంది చెప్పండి, టూ డేస్ అంటే ఇట్లా అయిపోతున్నాయి, వన్ డే అయినా సండే అయినా సరే. సో అలా ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్ అయితేను. ఇంకా నెక్స్ట్ ఇదైతే స్కూల్, మా పాప స్కూల్ ఫస్ట్ డే కదా, ఆ రోజే ముందు రోజు మా నాన్నగారు అయితే వచ్చారనమాట వాళ్ళ అక్కగారింటికి. వాళ్ళు కూడా రాజమండ్రిలోనే ఉంటారు మా అత్త. సో ఆవిడని చూసిన తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇది. అదే మా పాప స్కూల్కి వెళ్ళిన రోజు అనమాట. తను ఇంకా మార్నింగే మా నాన్నగారి ఇంట్లో ఉండి చక్కగా టిఫిన్ అవి ఇవన్నీ చేసేసిన తర్వాత తిరిగి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నారనమాట కాకినాడ. ఇంక ఇంట్లో ఈ ఉప్పులు పప్పులు ఇవన్నీ ఏమీ లేవు కదా, సో ఇంకా గ్రాసరీ తీసుకొచ్చిన తర్వాత అవన్నీ వెయ్యాలన్నమాట. అందు గురించి ఈరోజు టిఫిన్ అదంతా కూడా బయట నుంచే తీసుకొచ్చి తినేసాం అనమాట. ఇంకా మా వారైతే మా నాన్నగారిని బస్ స్టాండ్లో దింపడానికి వెళ్ళి ఇంకా అటు నుంచి అట్లా డ్యూటీకి కూడా వెళ్ళిపోతారు. ఇంకా మా పాపకి లంచ్ బాక్స్ ఇవన్నీ పెట్టేశాను కాబట్టి ఇంకా మనకి ఓన్లీ ఇప్పుడు నేనైతే అన్నం వండుకునే పని మాత్రమే ఉందన్నమాట. అట్లాగే ఇంట్లో కొన్ని డైలీ వర్క్స్ అనేవి ఉంటాయి కదా, అవి కూడా చేసుకోవాలి ఇంకా టిఫిన్ చేసిన తర్వాత. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తా. బాయ్.